ఓయమ్మో ఓర్ నాయనా, ఏయ్ అమ్మా, నిజంగా లోపల ఎకరా కాదు 2 ఎకరాల పైన ప్లేస్ ఉంది. గబ్బిలాల్ ఏ మ్యాక్సిమం పడితేనే వెళ్తాంలే లోపల. ఓ my God, వచ్చినప్పుడు అవి ఇంకా అంతే.
అంతే ఇంకా
కిందికైతే వచ్చి బలంగా నా ఈ ఇక్కడ ఆనవాళ్ళు చూస్తా అంటే చూడండి ఖచ్చితంగా. ఇంకో విషయం ఏంటంటే లోపలికి వచ్చే కొద్దీ ఆక్సిజన్ లెవెల్ కూడా చాలా తక్కువగా ఉంది. ఈ దారి గుండా అయితే లోపలికి వెళ్తున్నా ఇప్పుడు. ఫ్రెండ్స్ ఎంతో కష్టపడి అయితే లోతు అయితే ఉంది.
మేము ఇలాంటి
నేనైతే దిగాలంటే చాలా కష్టమే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ ఇక్కడ చాలా గుహలు అయితే ఉన్నాయంట. ఫ్రెండ్ నేనైతే 2 గుహలు చూసిన. వీటిని పెద్ద పెద్ద ఇక్కడైతే మనకు అసలు సహకరించడం తెలుసా, పెళ్ళైంది లేదా మీకు ఇట్లా చేస్తా ఉన్నారు. ఎటన్నా ఇక్కడ గుహ ఉంది. Hi friends, welcome to Saaho Rudra Vlogs YouTube channel. Present ఇప్పుడు మనము ఒక గవిలో వరి పొలం 1 ఎకరా వండేంత ప్లేసు, అలాగే ఇప్పుడు కొంతకాలం క్రితము ఇక్కడ దొంగలు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ అడవిలో గొర్రెలు మేపుకొని వచ్చిన వాళ్ళ దగ్గర వాళ్ళని కొట్టి అట్లా గొర్రెలు తీసుకొచ్చుకొని ఈ గవిలోనే దాచుకొని ఉండేవాళ్ళు. అది ఎన్ని గొర్రెలు అనుకుంటారు మీరు, దగ్గర దగ్గర 500 నుంచి 1000 గొర్రెల వరకు ఈ గుహలో పట్టేదంట. అంత పెద్ద గుహ అంటే ఇది. సో ఇప్పుడు మనం దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తా ఉన్నాము. ఫ్రెండ్స్ ఎంతో కష్టపడి అయితే మేము ఇలాంటి ఎవరు ఇంతవరకు తీయని చెయ్యని సాహసాలు అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడ గొర్రెలు మేపుకునే వాళ్ళు అయితే మాకు ఇన్ఫర్మేషన్ చెప్పడానికి వచ్చినారు. వాళ్ళలో ఒకరు ఏమన్నా తెలుసా, పెళ్ళైంది లేదా మీకు ఇట్లా చేస్తా ఉన్నారు, ఒకవేళ మీరు పెళ్ళి అయితే మాత్రము ఇట్లాంటివి చేయకండి అని చెప్పినారు. సో మనకైతే పెళ్ళి కాలేదు కాబట్టి చేస్తాం ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్లోనే చాలా అంటే చాలా పెద్ద గవిలాగా అయితే ఉంది. మామూలుగా అయితే మనము చిన్న చిన్న రంధ్రాల్లోంచి వెళ్ళి పెద్ద గవిలు చూస్తాం లోపల, కానీ ఎంట్రన్స్లోనే చూడండి ఎంత పెద్దగా ఉంది ఇది. అలా చెట్టు వేరు లోపల చెట్టు వేర్లు చూడండి కిందికి ఎట్లా ఏలాడబడి ఉన్నాయో. ఓ సో ఇప్పుడైతే నేను కిందికి దిగడం కూడా చాలా అడ్వెంచరే.
దాన్ని బట్టి తిరుగుతుంది.
Okay okay. So finally నేనైతే కిందికి దిగేసిన. ఇక్కడ నేను లైట్ పెట్టుకున్నా. సో అన్న కూడా చెట్టు వేరే చూడండి అడ్డున్నాయో.
ఫ్రెండ్స్, ఈ చెట్టు వేర్లు అయితే రాయిలోంచి కిందికి అయితే వచ్చి బలంగా నాటుకుపోయి ఉన్నాయి చూడండి. నా బరువు అయితే కూడా ఆపుతానాయి. లైట్ ఏనా బాబా చూడండి ఫ్రెండ్స్, ఒకసారి బాగా అవుతుంది. ఫ్రెండ్స్ ఎంట్రన్స్ చూడండి, బెలూన్ కేవ్స్ అలాంటివి ఉంటాయి కదా, ఎంట్రన్స్ ఎట్లా ఉంటుందో ఆ రకంగా అయితే ఉంది. లోపలికి వెళ్దాం. అసలు మా లైటింగ్ కూడా సరిపోదు ఈ గుహను క్లారిటీగా చూపించాలంటే. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇటానా ఈ ఇక్కడ ఆనవాళ్ళు చూస్తా అంటే చూడండి, ఖచ్చితంగా తవ్విన ఆనవాళ్ళు అవుపిస్తా ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్ ఈ గుహలోంచి వెళ్తే గిన ఇక్కడ ఉంది కదా, ఈ ప్లేస్లోంచి కొంచెం ముందుకు వెళ్తే గొర్రెలు అవి వాటిని దాచుకునే వాళ్ళు దొంగలు. అలాగే ఇంకా కొంచెం ముందుకు వెళ్తే గిన ఒక గుహ ఉందంట. ఆ గుహ లోపల వింత శబ్దాలు అట్లా వస్తూ ఉంటాయని కొంతమంది గొర్రెలు మేపుకునే వాళ్ళు గొర్రెలు ఇట్లా లోపల పడినప్పుడు వచ్చి లోపలికి వెళ్ళిందంట. వెళ్ళి చూస్తే గిన ఏదో ఇంత శబ్దాలు అయితే వస్తున్నాయంట. సో మనం ఇప్పుడు ఆ గుహ దగ్గర కూడా వెళ్దాము. ఇక్కడైతే ఏదో సంచి ఉంది. సో ఇక్కడైతే ఏం లేవు ఆ కవర్లో. అంటే ఇక్కడికి తవ్వనికి వచ్చి ఉంటారు కదా వాళ్ళు, ఏమన్నా ఇక్కడ ఏమన్నా దాచిపెట్టినారేమో చూపిద్దామని నేనైతే ఆ సంచి తీసిన. ఓ సూపర్గా ఉంది ఫ్రెండ్స్ చూడండి. అయ్యమ్మో ఏమన్నా గుహ ఇది చూడండి ఫ్రెండ్స్. అక్కడి నుంచి మనం దాటుకొని వచ్చినాం కదా, ఇలాంటి ప్లేస్ ఎంత వెడల్పుగా అయితే ఉంది. చాలా చెప్పినా కదా ఒక ఎకరా వరి పొలం పండేంత ప్లేస్ లోపల ఉందని చెప్పి. ఇంకా లోపలికి వెళ్తే కన్నా మనం ఇంకా బాగా చూడొచ్చు. ఇక్కడైతే ఇక్కడ రాయి కూడా చాలా డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అవునా ఇటా ఈ రాయి చూడు మెరుస్తుంది ఇలా. వీటిని పెద్ద పెద్ద గుహల్లో ఉండే కన్నా ఆవు పొదుగులు అని అయితే అంటారు. ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది కదా శంఖం మాదిరిగా కటింగ్ అయి ఉంది రాయి. ఇక్కడ నుంచి అయితే వాటర్ కారుతాయి. ఈ వాటరు అలాగే లోపలికి వెళ్తాయి. ఓ అక్కడ ఆ రాయి ఎలా ఉండే ఇక్కడ చూడండి మళ్ళీ బ్లాక్గా ఉంది రాయి మొత్తము.
ఫ్రెండ్స్ రాయి కూడా చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, నిజంగా లోపల ఎకరా కాదు 2 ఎకరాల పైన ప్లేస్ ఉంది. పైన మొత్తం ఇదంతా స్టార్టింగ్లో ఒక ఎంట్రన్స్ మొత్తం ఒక రాయిలాగా ఉంది. నా బ్యాక్ సైడ్ వస్తుంది కదా, అది ఇంకో రాయిలాగైతే ఉంది. ఈ రాయి మొత్తం ఇక్కడ రాళ్ళు చూడండి, పెద్ద పెద్ద బండరాలు అయితే పడి ఉన్నాయి. బహుశా ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను ఇప్పుడు. బహుశా ఇక్కడ తవ్వకాలు జరిపి ఈ పెద్ద బండరాలను అయితే ఇక్కడ వేసినట్టున్నారు. ఓ ఫ్రెండ్స్, అన్నా ఇటన్నా ఇక్కడ గుహ ఉంది. అలాగే ఈ గుహ మొత్తం గబ్బిలాలతో నిండిపోయింది. ఓ కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్ గబ్బిలాలు మీకు? అయితే మనం దాడి చేయడానికి అయితే వస్తున్నాయి, ఎందుకంటే వాటి ప్లేస్లో మనం వచ్చినాం కదా. ఏనా ఇప్పుడైతే మనము ఇంకొక గుహ అయితే ఆపొచ్చింది, అక్కడికి వెళ్దాం. దిగుతాను నేనైతే కిందికి. ఫ్రెండ్స్ ఇక్కడైతే మనకు 2 గుహలు అయితే ఆపొస్తున్నాయి. మొత్తం ఇక్కడ చాలా గుహలు అయితే ఉన్నాయంట. ప్రజెంట్ నేనైతే 2 గుహలు చూసిన, మ్యాక్సిమం వీలైతే వాటిలోకి వెళ్తా. ఈ గుహలో మాత్రం మనకి గబ్బిలాలతో చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే లోపలికి వచ్చే కొద్దీ ఆక్సిజన్ లెవెల్ కూడా చాలా తక్కువగా ఉంది. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ దారి మొత్తం చిన్నగా అయిపోయింది. ఇక్కడైతే మనకు ఇంకొక గుహ వస్తూ ఉంది, ఒకసారి లోపలికి కూడా వెళ్దాం. అలాగే చూడండి, ఇక్కడ కూడా వజ్రపు రాయి ఆవు పొదుగు వస్తుంది. లైట్ విన్నా మెరుస్తుంది. ఈ గుహ మొత్తం ఇలాంటివి చాలా అయితే ఉన్నాయి. దగ్గరికి తీసుకుపోతే ఈ గుహ మొత్తం ఇలాంటివి చాలా ఉన్నాయి చూడండి, మెరుస్తూ ఉన్నాయి, వస్తుంది కదా. ఇప్పుడైతే నేను ఇదిగోండి లైటింగ్ కావాలంటే చూసి సెట్ చేయను. ఈ దారి గుండా అయితే లోపలికి వెళ్తున్నా ఇప్పుడు. ఇలాంటి ప్లేస్లలో విషసర్పాలు కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, మనం వాటిని కూడా చూసుకుంటూ పోవాలా. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇంకో కొంచెం భయంగా కూడా ఉంది. ఇంత పెద్ద ప్లేస్లో వచ్చి ఎంటర్ అయ్యి వచ్చినాం మనము. ఇక్కడ చూస్తే మాత్రం చూడండి చాలా చిన్నగా ఉంది. లోపలికి అయితే వెళ్తున్నా.
లోపలికి వెళ్ళే కొద్దీ మీరు నా ఫేస్ మీద చూసినట్లయితే చెమటలు చూడండి ఎట్లా పడుతున్నాయో. ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి బాడీ చెమట అయితే బయటకు వస్తుంది. షిట్, అమ్మో బాబోయ్, లోపలైతే మాత్రం గబ్బిలాలు సంసారమే ఉంది. ఇన్ని గబ్బిలాలు అయితే మనం ఎప్పుడూ నా లైఫ్లో చూడలే. ఓ షిట్, చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్ ఈ రంధ్రం, చాలా ఇబ్బంది అయింది లోపలికి పోవాలంటే. ఓ my God, ఏంది స్వామి ఇంత ఉన్నాయి అన్నా, ఏంది ఇంత ఇంత ఉన్నాయి ఒకటి గబ్బిలాలు. ఓ అబ్బా నాయనా, ఈ ఒకటి పట్టుకునే మనం తట్టుకోలేమే,
ఒకటి అర్ధ కేజీ
అర్ధ కేజీ నిజమే అన్నా. ఇక్కడ చాలా రంధ్రాలు అయితే ఉన్నాయన్నా లోపలికి వెళ్ళాలంటే. మ్యాక్సిమం పడితేనే వెళ్తాంలే లోపలికి, పడ్డకుండా ఉంటే పోం. ఒకసారి రానా లోపలికి రానా. రిలాక్స్ గబ్బిలాల్. ఏ ఏ కళ్ళకైతే ఇవి కళ్ళకు గరుస్తాయంట. నేనైతే చాలా రిస్క్ చేసి వీడియో చేస్తా ఉన్నా. చూడండి చెమటలు ఇంకా ఎక్కువ కారుతా ఉన్నాయి, గస కూడా వస్తుంది మాట్లాడుతూ ఉంటే. రానా?
ఇది దగ్గర కాదు.
ఓకే ఓకే ఓకే, ఇదిగో అక్కడ చూడన్నా, అక్కడ కూడా చిన్న రంధ్రంలాగా అయితే ఉంది, చూద్దాం వెళ్ళి. ఫ్రెండ్స్ ఈ గుహలో పూర్వం బంగారం కోసం తవ్వినారు. ఆ తవ్వకాల వల్ల ఈ గుహ ఇంత పెద్దగా ఏర్పడిందేమో. ఇంకోటి ఏంటంటే ఈ గుహలో నీళ్లు కూడా పారుతాయి. మనకైతే నాకు వీడియో అవసరం లేదో తెలియదు కానీ ఇక్కడ మట్టి చాలా తేమ తేమగా ఉంది, చిన్న చిన్న రంధ్రాలు అయితే ఉన్నాయి. ఇది అసలు ఇటా ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ అవపస్తుందా? నేను లైట్ వేస్తున్నా కదా, అంటే చిన్న రంధ్ర హోల్ ఉంది, దాంట్లో అయితే నేను పట్టను. సో మనము ఇక్కడైతే ఇంతే, అన్ని చిన్న చిన్న హోల్సే. మనము ఇంకొక గుహ ఉంది కదా, దాంట్లోకి వెళ్దాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మీకు కనీసం దారి కూడా అవపస్తా ఉండదు, దాంట్లోంచి లోపలికి వచ్చిన. కస వస్తుంది ఫ్రెండ్స్, ఆక్సిజన్ చాలా తక్కువగా ఉంది. అసలు కాళ్ళు కూడా బిర్రుగా పట్టుకుపోతున్నాయి. ఏ గుహలో కూడా నేను ఇంత ఇబ్బంది పడలే. ఈ కేవలం మీకు నేను ఈ వీడియోస్ ఈ ప్లేసెస్ అన్ని ఎక్స్ప్లోర్ చేయడానికే చేస్తా ఉన్నా. 2 అడుగులు వేస్తేనే గస వస్తూ ఉంది. ఆక్సిజన్ అయితే రాను రాను చాలా పడిపోతూ ఉంటుంది. అమ్మా ఆక్సిజన్ లెవెల్స్ చాలా చాలా డేంజర్గా ఉంది. కళ్ళు కూడా తిరుగుతుంది నాకైతే. చాలా లోపలికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్ మేము గుహలోంచి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకొక గుహ ఉంది. అసలు గాలి తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. ఇది దొంగల మేకలు ఎట్లా దాచి పెడతానో ఏమో కానీ అమ్మ ఇక్కడైతే మాత్రం బ్యాట్స్మెన్ బీభత్సంగా వస్తుంది. ఇదేనా ఇక్కడ చూపి చూడు, ఇక్కడ ఏదో గుడ్డు ఉంది చూడండి. ఇంత గుహలో ఏదో క్లాత్ ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ నుంచి వాళ్ళు కిందికి కూడా దిగినట్టున్నారు. కానీ మనం దిగాలంటే మాత్రం సినిమా ఆపస్. ఏయ్ గబ్బిలాల్ రిలాక్స్. వాయమ్మో ఓర్ నాయనా. ఏయ్ చూపినా గబ్బిలాల్ ఆపస్తానేనా? అమ్మమ్మమ్మ బాబోయ్. ఫ్రెండ్స్ ఇదైతే ఒక లోయలాగా ఉంది. దీనిలోకి దిగాలంటే మాత్రం ఖచ్చితంగా మనకు తాడు కావాలా, లేకపోతే మనం దిగలేము. అందులో గబ్బిలాల కుటుంబం ఇక్కడ చాలా ఉంది. ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూద్దాం ఒకసారి. ఇదేనా కెమెరా?
ఫ్రెండ్స్ చూడండి, గబ్బిలాలు చూడండి ఎట్లున్నాయో, లోపల బీభత్సంగా ఉన్నాయి. అందులో ఇది కూడా చూడండి, చాలా లోతు అయితే ఉంది. నేనైతే దిగాలంటే చాలా కష్టమే. ఇప్పుడు నాకుండే ఆక్సిజన్ లెవెల్స్లో నేనైతే అంత రిస్క్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు అయితే నేను బయటికి వెళ్ళిపోదాం పన్న తొందరగా. ఓ ఏ గబ్బిలాల్, నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది గాలి పీల్చుకోవాలంటే. నేనైతే వెళ్ళిపోతాను ఇంకా బయటికి. చూడండి, చూసినారు కదా, ఈ గుహలో గట్టిగా 10 నిమిషాలు ఉన్నామంటేనే ప్రాణాలు పోతాయి. ప్రాణాలు తెగించైతే ఈ వీడియో చేసిన నేనైతే. అలాగే ఇక్కడ ఏదో జంతు కళేబరం కూడా మనం ఉత్తపు చూసినాం. ఇదిగోండి ఇక్కడ దగ్గరనా చూడండి, జంతువు పుర్రే ఇది. గుహలోకి వచ్చినప్పుడు అవి ఇంకా అంతే, ఇంకా మర్గయ మనుషులే ఉండలేకపోతాండ్రు. చూడండి, నేను వచ్చిన దారి అయితే ఇది. అమ్మా ఓ తొందరగా బయటికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఆక్సిజన్ అయితే చాలా తక్కువగా, అంటే బాడీ మైకం వస్తుంది, కళ్ళు తిరుగుతున్నట్టు. ఓ అలాగే ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా. ఓ ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, చల్లగా గాలి తోలుతా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks. ఇంకా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thanks for watching, love you all, bye.